అశ్వారావుపేట మండలంలో mla jare ఆదినారాయణ పర్యటన. వివాహ వేడుకలో పాల్గొన్న mla jare, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దనసరి సూర్య. పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించి విద్యార్థులు ఉన్నత స్థితికి చేరుకునేందుకు విద్యా ప్రమాణాలు పెంచుతున్నాం. ఇందిరా బడిబాట కార్యక్రమంలో అశ్వారావుపేట మండలంలో విస్తృతంగా పర్యటించి అమ్మ ఆదర్శ పాఠశాలలో కల్పించిన మౌలిక సదుపాయాలను mla jare ఆదినారాయణ ప్రారంభించారు. గర్భిణీ స్త్రీలకు శ్రీమంతాలు, విద్యార్థులకు అక్షరాభ్యాసాలు mla jare చేతుల మీదుగా ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ఆకారపు తిరుపతిరావు లక్ష్మీల కనిష్ట పుత్రిక పావని వంశీకృష్ణ వివాహ వేడుకకు మంత్రి dhanasari seethakka కుమారుడు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దనసరి సూర్య హాజరై దంపతులను ఆశీర్వదించారు. తొలుత చండ్రుగొండ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన్ను యువజన కాంగ్రెస్ నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాల్లో నల్లమోతు వెంకటరమణ, బొర్రా సురేష్, ఫజల్ బక్ష్, సుండ్రు విజయ్, మహేష్, భోగిన బోయిన కోటేశ్వరరావు, మన్నె వీరేంద్ర, ఆలకుంట రామదాస్, ఎలక రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Sorry ass D J.